ఈ వీడియో బ్యాక్ పార్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. పోయిన వీడియోలో వచ్చేసి మీకు బ్యాక్ పార్ట్ చెప్పాను కదండి. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ గురించి తెలుసుకుందాం మనము వివరంగా. చూడండి, బ్యాక్ పార్ట్ నేను నెక్ కట్ చేయనని చెప్పాను కదా, అలానే ఉంచాను. ఇప్పుడు బ్యాక్ సేమ్ ఇలానే పరుచుకోండి. ఇక్కడ క్రాస్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో, ఇప్పుడు లెంత్ అవుతుంది, నెక్స్ట్ వీడియోలో క్రాస్ ఎలా పెట్టాలనేది చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫ్రంట్ పార్ట్ చూసుకోండి. ఇది స్ట్రైట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇలా కొంచెం క్రాస్ తిప్పాను. ఇలా స్కేల్తో చూపిస్తాను చూడండి. అది కూడా ఇది స్ట్రైట్గా ఉంది ఫ్రెండ్స్, ఇది స్ట్రైటే. నేను ఏం చేశానంటే ఈ స్ట్రైట్ని ఇలా కొంచెం క్రాస్ మీద తీసుకున్నాను అనమాట. ఇలా పెడితే స్ట్రైట్, నేను ఇలా తిప్పాను అనమాట. ఇది సేమ్ బ్యాక్ ఎలా ఉంటే అలా పెట్టేసుకోండి. సేమ్ అలానే పట్ చేసుకోండి. పట్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ నుంచి 2 ఇంచులు తగ్గించండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఇలానే పెట్టేసి బ్యాక్ పార్ట్ నుంచి చూడండి 2 ఇంచుల దగ్గరికి బయటికి మార్చేసుకోండి. ఇక్కడ ఈ లాస్ట్కి 2 ఇంచులకి మార్క్ చేసుకోండి. చూడండి, ఇది బ్యాక్ ఎలా ఉంటే అలా. ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ దాకా. ఇక్కడ డాట్ కోసము ఈ డాట్ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ సెంటర్ డాటు, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు, ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచు, ఇక్కడ నుంచి క్రాస్ లైన్ తీసేసాను ఫ్రెండ్స్. ఇది ఒరిజినల్. ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి 2 ఇంచెస్ లెస్ చేయండి. తర్వాత ఇక్కడ నుంచి ఇలా మార్క్ వేసుకోండి ఫ్రెండ్స్. 2 ఇంచెస్కి 2 ఇంచెస్ తగ్గించండి. బ్యాక్ పార్ట్ పెట్టేసి దానికి 2 ఇంచెస్ తగ్గించేసేయండి. తగ్గించేసి ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి 1 ఇంచు మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఈ ఎడ్జ్ నుంచి ఇక్కడ దాకా 2.75 తీసుకోండి వీళ్ళకి. ఇక్కడ నుంచి చెస్ట్ పాయింట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ వీళ్ళకి, 3 ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు డౌన్ చేయండి. ఇలా క్రాస్ తీసేసుకోండి. ఇది ఇలానే పరవండి ఫ్రెండ్స్. తర్వాత నెక్ ఇక్కడ నుంచి పైనుంచి నెక్ లెంత్ మనము 6.5 దగ్గరికి ఒక మార్క్ చేసుకుందాము నెక్ పొడవు. ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద సేమ్ ఇలానే తీసుకోండి.
చూడండి బ్యాక్ పార్ట్ నేనైతే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు ఇలా కొంచెం కూడా తగ్గకూడదని చెప్పాను కదా, ముందు నుంచి వీడియోస్ నుంచి చెప్తున్నాను. యాజ్ it ఈజ్గా మొత్తం ఎలా ఉంటే అలా కట్ చేస్తాను చూడండి. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఇది ఎంత ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందాం. ఇది ఫ్రంట్ కూడా కటింగ్ చేసేసుకున్నాం. బ్యాక్ ఇలానే పరవండి. ఇక్కడ క్లాత్ లేదు, మనం ఒరిజినల్ మీద కొంచెం జరుపుకుందాము. ఇక్కడ నెక్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, క్రాస్ తీసుకుందాం. ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ తీయలేదు కదా, ఇలా క్రాస్ తీసి ఈ క్రాస్ దగ్గర నుంచి ఇలా 1 ఇంచ్ కాటు పెట్టేసేయండి. చూడండి ఫ్రంట్ డ్రా చేసి పెట్టాను, మీకు మెజర్మెంట్ చెప్తాను. ఫ్రంట్ ఎలా అనేది కూడా ఎక్స్ప్లెనేషన్ చెప్తాను. చూడండి ఇక్కడ నుంచి 6.5 పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి 3 ఇంచెస్కి రౌండ్ తీసాము. ఈ 6.5 ఎలా చూసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అంటే చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత ఉంటే అంత తీసేసేయండి. ఇలా పెట్టుకోండి. కరెక్ట్గా 6 వచ్చింది ఫ్రంట్ పార్ట్. ఈ వెడల్పు ఎంత ఉంది చెక్ చేసుకోవాలంటే చూడండి, ఇలా ఇలా తీయండి, ఇలా లైన్ వేసేసుకోండి. 2.75 వచ్చింది మనకి. 2.75 అంటే ఇది 3 ఇంచెస్ ఉంది. 2.75 దగ్గర నుంచి ఇట్లా లైన్ తిరిగింది అంటే 3 ఇంచులు ఉంది. ఇది 3 ఇంచులు అని ఎలా తెలుసుకోవాలంటే మనము ఇక్కడ ఒక పావించు కలుపుకోవాలి. మనం ఈ పావించే కదండి ఇక్కడ ఉక్సుల కుట్టు కుట్టుకునేది. ఈ పావించు ఇలా పెట్టేస్తే ఇట్లా 3 ఇంచెస్ అయిపోతుంది. ఇలా కూడా చూసుకోవచ్చు.
ఇంకో మెథడ్లో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే ఇది వచ్చేసి 6.5 పొడవు. మీకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత సేమ్ ఇదే మెజర్మెంట్ మొత్తం టోటల్ చూపిస్తాను బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్లే నాకు మోటివేషన్ ఫ్రెండ్స్. దాని నుంచి నేను వీడియోస్ ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తీస్తాను. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈజీ వేలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ నా వీడియో చూసి స్టిచ్చింగ్ చేసుకోవాలనేదే నా ఉద్దేశం ఫ్రెండ్స్. బయట కుట్టుకోలేని వాళ్ళు, స్తోమత లేని వాళ్ళు కూడా ఉంటారు నా వీడియోస్ చూసి. ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీ మెథడ్లో ఇప్పుడిప్పుడే బిగినర్స్ కొంచెం కొంచెంగా ఎదుగుతున్న వాళ్ళకు కూడా మంచి మెసేజ్ అండి. నేను బ్యాక్ పార్ట్లోనే ఎక్కుడు దిక్కుడు లేకుండా మార్క్ చేసుకున్నాను చూడండి. మార్క్ పడింది చూడండి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ లోతు. కట్ చేసుకుందాం. ఇక్కడ డాట్ పెట్టేది. ఇక్కడ క్రాస్ బెల్ట్ కోసము మార్కింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ లాస్ట్కి ఈ లాస్ట్కి హాఫ్ ఇంచ్ పైకి చూడండి. ఇక్కడ 3.25 వచ్చింది, 3.25 రాసేసుకోండి. ఇక్కడ 3 ఇంచులు, ఈ వెడల్పు ఎంత ఉంది 12. ఇది క్రాస్ బెల్ట్ కోసము ఇక్కడ పొడవు, ఇక్కడ పొడవు, ఈ వెడల్పు తీసాము. ఇంకా దీంతో పనిలేదు, తీసేసేయండి. బ్యాక్ కట్ చేసేసుకోండి, బ్యాక్ నెక్.
నేను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను ఫ్రెండ్స్, ఇవి అలానే పెట్టేసుకోండి. ఇవి పరుచుకొని బిగినర్స్ అయితే ఫస్ట్ రౌండ్ చేయి తిరగడం కష్టమవుతుంది కాబట్టి వాళ్ళు ఒకసారి అలా అలా ట్రై చేసి ట్రై చేసి రౌండ్ తీసింటారు. ఆ పీస్ అయితే మీరు ఈ పీస్ అయితే ఇలానే పెట్టేసి రౌండ్ తీసేసేయండి. ఇది తీసి పెట్టుకోండి బిగినర్స్ అయితే, లేదంటే ఏం యూజ్ లేదు. ఇది శారీ ఫ్రెండ్స్. ఇప్పుడు లైనింగ్ అయిపోయింది కదా కటింగు, బ్లౌజ్ పీస్ కట్ చేసుకుందాము. ఇది స్టిచ్చింగ్ చేసి ఈ బ్లౌజ్ పీస్ ఇది స్టిచ్చింగ్ చేసి దాని మెజర్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye friends.